వారి జన్మదినం సందర్భంగా పట్టణంలో గాంధీ చౌక్లో వారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించడం ఆవిష్కరించడం జరిగింది ఈరోజు మహాత్మా గాంధీ గారి జీవనమే మన జాతికి ఒక సందేశం వారు స్వాతంత్ర పోరాటంలో ఒక మాట చెప్పింది స్వాతంత్రం తెచ్చుకోవడం అంటే మన పరిపాలన మనం కొనసాగించడం కాదు ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి భారతీయుడికి నాణ్యమైన విద్య నాణ్యమైన ఆరోగ్యం మెరుగైన జీవన ప్రమాణాలు వచ్చిన రోజే నిజమైన స్వాతంత్రం అని చెప్పి ఆ రోజే చెప్పింది అందుకే ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి వాళ్ళ ముఖాల్లో చిరునవులు చూడాలని చెప్పి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ఉన్నాం మురికి కూపాల పక్కన స్లమ్స్ పక్కన ఎన్నో ఏళ్ళుగా నివాసం ఉంటున్న పేద ప్రజలకు వారిని రీసెటిల్మెంట్ చేసి వాళ్లకు మెరుగైన వసతులు కల్పించి వాళ్ళ పిల్లలకు చదువును నేర్పించి వాళ్ళకు భవిష్యత్తు మీద ఆశ కల్పించే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అందుకే ప్రజల ప్రభుత్వంగా పేదల ప్రభుత్వంగా మహాత్మా గాంధీ ఇచ్చిన చూపిన బాటలో మేము నడుస్తూ ఉన్నాం దీనికి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా వారు చూపిన ఆదర్శాలు వారు చూపిన బాటలో మళ్ళీ కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా పునరంకితం కావాలని చెప్పి మేము కోరుకుంటాము